Welcome to Stjnews. ఆడపడుచుల అండదండ మన ఎమ్మెల్యే సాగరన్న. కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ వార్ల ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల మున్సిపాలిటీలోని 8, 9, 10, 11, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 33, 34, 35, 36 వార్డులకు బతుకమ్మ పండుగ కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేసిన ప్రేమ్ సాగర్ రావు, వారి కోడలు శైలేఖ్య, సోదరిమణులు రుక్మిణి, సత్యశ్రీ. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, నాయకురాలు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నేనున్నానంటావు, మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నులో కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా ఈ తరముకు వేస్తివి తోవా.
వాళ్ళు కేవలం ఈ ప్రజలకు ఓట్లు వాళ్ళు తప్ప మరి ఏ రోజు వాళ్ళ మీద ప్రేమాభిమానాలు లేవు. కానీ ప్రేమ్ సాగర్రావు గారు, సురేఖమ్మ గారు ఏదైతే మరి ఆ రోజు 10 ఏళ్ల కింద 10 సంవత్సరాలుగా ఇస్తా అని చెప్పేసి మాట మీద ఉన్నారు. అదే మాట మీద ఎన్ని డబ్బులు ఖర్చు అయినా ఈ ప్రజానికానికి నేను సేవ చేస్తా అని చెప్పేసి ఉద్దేశంతో సేవ చేస్తున్నారు. అందులో కార్యక్రమంగా ఎన్నో కార్యక్రమాలు చీరల పంపిణీ కాకుండా మరి సోఫా కావచ్చు, ఇటు మరి కరోనా సమయంలో కావచ్చు, లేకపోతే అన్నదానాలు కావచ్చు, లేకపోతే అన్ని విషయాలలో గుళ్ళు కావచ్చు, గోపురాలు కావచ్చు, అన్ని విషయాల్లో ఎంతో మరి వాళ్ళ ఒక నియమ నిబంధనలతో సేవా కార్యక్రమాలు చేయడం చాలా అదృష్టకరం. ఈ మంచాల ప్రజలు కూడా ఆదరించి దాదాపుగా 70,000 ఓట్ల మేరటిచ్చి గెలిపించారు. అదే పంతాతో మరి సారు పెద్దలు కూడా గెలిచిన తర్వాత నుంచి ఈ నియోజకవర్గానికి ఒక 50 ఏళ్ల ముందు, 50 ఏళ్ళుగా, ఆ 50 ఏళ్ల ముందు కూడా ఎట్లా ఉండాలని చెప్పేసి దిశానిర్దేశం చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మంచిదని చెప్పేసి ప్రజానికం కోరుకుందాం. వారికి ఎల్లవేళలా మా సపోర్ట్ చేద్దామని చెప్పేసి అందరూ కూడా మహిళా మామూలు ముఖ్యంగా వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని చెప్పేసి చెప్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు, సురేఖమ్మ గారి కోడలు శైలకమ్మ గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు, welcome చెప్తూ మరిన్ని సేవా కార్యక్రమాల్లో మరి పాలు పంచుకోవాలని చెప్పేసి కూడా వారిని కోరడం జరుగుతుంది.
వివిధ వార్డుల నుండి వచ్చిన అక్క చెల్లెళ్ళకు, పెద్దమ్మలకు అందరికీ నమస్కారం.
అమ్మ, కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రేమ్ సాగర్ రావు గారు మన నియోజకవర్గంలోని ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక చీర కానుకగా ఇవ్వాలి అని చెప్పేసి చాలా సంవత్సరాలుగా ఇస్తున్నాం. అమ్మ, దయచేసి మా కష్టం కొద్దిగా అర్థం చేసుకోండి. ఈ చీర అంటే ఏమంటారు, ఒక చీర మీ వరకు రావాలంటే మేము రోజు కనీసం 16 గంటలు కష్టపడుతున్నాం. ఈసారి తప్పకుండా మీకు చీర కొంచెం కలర్ నచ్చినా నచ్చకపోయినా బాగున్నా కూడా కొంచెం అడ్జస్ట్ కండి దయచేసి. తల్లి.
చీర కాదు మేడం, మీ మనసు చాలు మాకు.